ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేమైతే ఏ రోజు ఏమేమి పనులు చేసామో చూద్దాం రండి.
ఇది తక్కువ అనేది
అయితే మా అమ్మ అయితే పొద్దున్న వంట అయితే చేసేసింది. ఆ వంట వంట అయితే వేరే బౌల్లో అయితే వేసేసి, ఆ వంట చేసిన గిన్నెలన్నీ బయట అయితే వేసేసి, సింక్ కూడా అయితే తోమేసి, తోమి కడిగి ఎలాగైతే బోర్లు ఇచ్చామో, బోర్లు వేసడం వల్ల వాటిలో ఉన్న వాటర్ అంతా ఆరిపోయి ఇక వంటగదిలో
అవన్నీ పంపించేయాలి. మీరు కావాలి
తడి అవ్వకుండా ఉంటుందని చెప్పి ఇలాగ తోమేసి ఇలా బోర్లు ఇచ్చేసి ఇక ఒక గిన్నె స్టాండ్లో అయితే వేసేసి వంటగదిలో అయితే పెట్టేసుకుంటాము.
మాట్లాడుతున్నారా?
ఇక మా అమ్మ గిన్నెలన్నీ తోమేసిన తర్వాత సర్ఫ్ వేసి బయట ఉన్న సింక్ని అయితే తోముతుంది చీపురు కట్టెట్టి.
అమ్మాయి గారు ఆకలి
సింక్ని తోమిన తర్వాత నేను లోన్ సింక్కి అయితే సర్ఫ్ వేసేసి తోముతుంటే అది కూడా నేను తోముతానని చెప్పి మా అమ్మ అయితే కడిగేస్తుంది.
అమ్మవారి
ఇంకోండి, ఇదైతే వంటగదిలో స్టవ్ పక్కన అయితే ఉంది సింకు.
నా చేత
ఈ సింక్ని అయితే మా అమ్మ కడిగేస్తుంది. నేను ఇంకా కూరగాయలు అయితే టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఇవి అయితే సాయంత్రానికి మేము పని అంతా చేసేపటికి బట్టలు అవి ఉతుకు మధ్యాహ్నం అయిపోయింది.
ఇదే మీకు చివర.
ఇక సాయంత్రానికి పప్పు పప్పు అయితే చా చారు అయితే కాస్తానని చెప్పి మా అమ్మ అయితే కట్ చేయించింది కూరగాయలు. ఇలా టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఇలా కట్ చేసేసి రెండు బౌల్లో పెట్టి పక్కన పెట్టేసుకుంటే మనం వెంటనే వండు కూర వండుకునేటప్పుడు ఈజీగా అయిపోద్ది. మాకైతే ఫ్రిడ్జ్ లేదు, ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం పొద్దున్నే కోసేసి. అవి కూడా కోసిన తర్వాత బట్టలు అయితే ఆరిపోయినాయి చెప్పి ఆ బట్టలు అయితే తీసేసుకొచ్చి మడత అయితే వేసేసాను. మడత ఇలా వేయడం వల్ల మనకి బట్టలు తీసుకునేటప్పుడు ఇక ఒకసారి ప్యాంటు, చున్నీ, టాపు వెతుక్కోకుండా ఒకసారి తీసుకోవచ్చు అని చెప్పి నేను అలా మడతలు వేసి అందులో ప్యాంటు, చున్నీ, టాప్ అయితే పెట్టేస్తాను. అలా మా మమ్మీ అయితే చీరకి జాకెట్ అయితే తొడిగేసేసి చీర మడత పెట్టి అయితే పెట్టేస్తాను. మా నాన్న బట్టలు అయితే షర్టు, ప్యాంటు కూడా కలిపి మడత పెట్టేసి పెట్టేస్తాను. మనం మనకు కావాల్సినప్పుడు అయితే ఒకసారి తీసేసుకోవచ్చు అని చెప్పి ఇలా అయితే వేస్తాను. మీరు ఎలా మడతలు వేస్తారో చెప్పండి, ఓకేనా. ఇక్కడ నా బట్టల పని కూడా అయిపోయింది ఫ్రెండ్స్. బట్టల పని మా అమ్మ అయితే బయట అయితే వాకలు అయితే ఊడుస్తుంది. నాలుగు అయిపోయింది. నాలుగు నేను బట్టలు అవి మడతేసేపటికి నాలుగున్నర అయిపోయింది ఫ్రెండ్స్. మా అమ్మ నాలుగింటికి వాకలు అయితే ఊడిచేస్తుంది. వాకలు ఊడిచిన తర్వాత ఇంకా టాప్స్ అవన్నీ ఉంటే అవి కూడా ఇలా మడత వేసుకుంటుంటే నేను లోన మా అమ్మ బయట అయితే వాకలు ఊడిచేసింది. వాకలు ఊడిచిన తర్వాత ఐదున్నరకి వంట అయితే వండుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇంకోండి మా అమ్మాయితో పప్పుచారు అయితే కాస్తుంది. ఇలా మేమైతే పనులు చేసుకుంటాం. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇలాగే పనులు చేసుకుంటాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. INDIAN PILLA BHAVANI channel అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.
పప్పుచారు అయితే కాస్తుంది మా అమ్మ ఇక్కడైతే. పప్పుచారు అయితే మా అమ్మ అయితే సూపర్గా రాద్ది కాస్తుంది.